శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కొండబిట్రగుంట కలియుగ దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రమునందు పంచాహ్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మార్చి తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు అత్యంత వైభవంగా, ఘనంగా, శాస్త్రయుక్తంగా వేద పండితులచే వేద మంత్రాల నడుమ పంచాహ్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ తెలిపారు. పై బ్రహ్మోత్సవాలలో భాగంగా పదవ తేదీ ఉదయం తిరుమంజనం, సాయంత్రం పొలంగి సేవ, రాత్రి ధ్వజారోహణ మరియు సంతానం లేని దంపతులకు కోడిముద్ద కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా రాష్ట్ర నలుమూలల నుండి వస్తున్న భక్తులకు అన్ని మౌలిక వసతులు, కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ ఈవో అరవ రాధాకృష్ణ, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు.
స్తోత్రం. ఉట్టిపోయిన మనోజు సురేష్ జల్లంకి, కడగల్ల అనిలు వెంకటేశ్వర్లు కొట్లపాలెం, కందడి రామకృష్ణ శర్మ సన్నిహిత నెల్లూరు, యనమాల మునిలక్ష్మి భాస్కర్ అల్లూరు. జతకొక ఐదు తీసుకున్నామా? పెద్దవాళ్ళు తీసుకోవద్దు, ఒక జత జతకు.
కొద్దిగా కొద్దిగా వెనక్కి, మీరు కొద్దిగా వెనక్కి సోదరా.
ఉండిలో కానుకలు వేయాలి. దయచేసి విన్నపం అమ్మా.
ఓం నమో వెంకటేశాయ. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై వేంచేసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానమునందు వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా నేడు మొదటి రోజు సాయంకాలం యాగశాలనందు స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్త మార్గంగా ఐదు రోజుల పాటు నిర్వహించేటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవంలో భాగంగా మొదటి రోజు సాయంకాలం ధ్వజారోహణ కార్యక్రమానికి మునుపుగా ముందుగా విశ్వక్సేన పూజతో ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం చేసి అనంతరం నూతనంగా స్వామివారి యొక్క ధ్వజస్తంభానికి ధ్వజారోహణ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మునుపుగా ధ్వజపటి శుద్ధి కోసం వాస్తు హోమం అనేటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకొని
ధ్వజారోహణ విశిష్టత ఏంటి?
స్వామివారి యొక్క సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేటువంటి విశ్వక్ష అనంతగరుడ విశ్వక్సేనులో పాటు ఈ యొక్క గరుత్మంతుడు కూడా ఒకడు. సర్వ దేవతలందరినీ కూడా ఆహ్వానం పలవడం కోసం సకల దేవతా సమాహ్వానార్థం ధ్వజదండాగ్రే ప్రతిష్టాపిత అన్నట్టుగా శాస్త్రానుసారంగా సకల దేవతల యొక్క ఆహ్వానం కొరకై ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క నిరంతరం కూడా స్వామివారి పాదాలను ఆశ్రయించేటువంటి ఈ గరుత్మంతుణ్ణి అమృత కలశంతో సకల దేవతలందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం వైఖానస భగవత్ శాస్త్రంగా ఈ యొక్క ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అన్నా కొద్దిగా మైక్ సౌండ్ తగ్గిమని, మైక్ కొద్ది సౌండ్ తగ్గిమని.
అనంతరం స్వామివారికి నివేదించినటువంటి ఆ గరుడ ప్రసాదాన్ని ఎవరైతే సంతానార్థులు ఎవరైతే ఉంటారో వారు స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఆచార్య స్త్రీభ్య సంతానకామిణిభ్య పురుషేభ్య దద్యాత్ అని శాస్త్రానుసారంగా ఎవరైతే సంతానార్థులు ఎవరైతే ఉన్నారో స్వామివారికి మనస్ఫూర్తిగా స్వామివారి మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకొని పరిపూర్ణమైనటువంటి ఆ గరుత్మంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఎప్పుడూ కూడా వారి మీద ఉండి వారికి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి వారి యొక్క వంశాభివృద్ధి జరగడం కోసం ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని సంతానార్థులకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది ఈ రోజు సాయంకాలం అత్యంత వైభవోపేతంగా స్వామివారి యొక్క సన్నిధానంలో నిర్వహించడం జరిగింది.
మీ పేరు చెప్పండి స్వామి.
నా యొక్క నామధేయం ఉదయగిరి వెంకట సుదర్శనాచార్యులు గారు. మేము సింగరాయకొండ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానం నందు అర్చకత్వం.